ఎవరండి?
మా ఇంటికాడ ఫంక్షన్ జరుగుతుంది, భోజనాలు సాయంత్రం రండి.
సరేనండి, సరే వస్తామండి.
సరే.
కాళ్ళు చేతులు కడుక్కొస్తాను, భోజనం పెట్టు బుజ్జి.
అండి, నేను వంట చేయలేదండి.
ఏ, ఎందుకు చేయలేదంట?
మన పక్కింటి వాళ్ళు ఫంక్షన్ చెప్పారండి, భోజనానికి వెళ్దాం అనేసి నేను వంట అయితే చేయలేదండి అసలు.
వాళ్ళ క్యాస్ట్ ఏంటి, మన క్యాస్ట్ ఏంటి? వాళ్ళ ఇంటికి మనం భోజనానికి వెళ్తామేంటి?
అదేంటండి అలా అంటారు? పక్క పక్కన ఉంటున్నాం కదండి, అందుకే రమ్మన్నారు అనేసి వెళ్దాం కదా అనేసి నేను వంట అయితే చేయలేదండి ఈరోజు.
వద్దు వద్దు, వెళ్ళి హోటల్కి వెళ్ళి ఏదైనా తీసుకొస్తాను, పోనీ చేద్దు కానీ చేసేయచ్చులే. భోజనం చేయొచ్చు.
హోటల్కి వెళ్ళి తీసుకొస్తారా?
ఆ.
హోటల్కి వెళ్ళి తీసుకొస్తానంటున్నారు ఏంటండి మీరు? హోటల్కి వెళ్ళి తీసుకొస్తానంటున్నారు కదా, ఆ హోటల్లో ఉండే ఓనర్ గారిది ఏ కులం? మీరు కులం గురించి మాట్లాడుతున్నారు. అక్కడ వంట చేసే ఆయనది ఏ కులం? కులం గురించి మాట్లాడుతున్నారు. వంటలు అవన్నీ చేసిన తర్వాత మనకి ప్యాకింగ్ చేసి ఇస్తాడు కదా, అతనిది ఏ కులం? కులం గురించి మాట్లాడుతున్నారు మీరు. కులాలు కులాలు కులం అంటారు ఏంటండి? ఇంకా ఎక్కడున్నారండి మీరు? ఏ రోజుల్లో ఉన్నారు? వెళ్దామండి, సాయంత్రం వెళ్దామండి.
సరే బుజ్జి. వెళ్దాం బుజ్జి, నేనేదో అనేసాను తొందరలోను. నువ్వు చెప్పిందే కరెక్ట్. కులాలు అవి ఇవి అని మనం పట్టించుకోకూడదు. సరే వెళ్దాం, పిల్లలు రెడీ చేయి, నువ్వు రెడీ అవ్వు, అయితే వెళ్దాం. సరేనా?
చాలా సంతోషం అండి. మీరు అంత తొందరగా అర్థం చేసుకుంటారనేది నేను అనుకోలేదు. సరే అండి, పిల్లల్ని తీసుకుని సాయంత్రం వెళ్దాం, నేను రెడీ అయి ఉంటాను.
అలాగే.
సరే అండి.
సరే అయితే.
ఈ రోజున మనందరం కడుపు నిండగా అన్నం తింటున్నామంటే అది ఒక రైతు కారణం. ఆ రైతుదే కులం? కులం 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 అనుకుంటారు. కుప్ప నూర్చేవాడిదే కులం? బస్తాల్లోకి ధాన్యం పట్టేవాడిదే కులం? ధాన్యం మన ఇంటికి తెచ్చేవాడిదే కులం? ఈ రోజుల్లో మనకు కావాల్సింది కులాలు మతాలు కాదండి, మనుషుల్లో మానవత్వం కావాలి. ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే ఒక బంధాలు లేవు, బంధుత్వాలు లేవు, ప్రేమ ఆప్యాయతలు లేవు. ఏదైనా డబ్బు ఉంటేనే మనుషులకు విలువ ఉంది, డబ్బు లేకపోతే మనుషులకు విలువ కూడా లేదు. మధ్య డబ్బు గురించి మనుషుల మధ్య ప్రేమ కూడా తగ్గిపోతుంది, అవును కదండి? అలాంటప్పుడు కులం అనే దాని గురించి ఈ చిన్న స్కిట్ చేశాం కదండి. ఇది ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, నిజంగా కూడా ఎవరిని ఉద్దేశించి కాదు. ఈ రోజుల్లో అలా ఉన్నారు కొంతమంది అనని తెలియడం కోసం ఆ చిన్న స్కిట్ చేశాను. ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. ఎవరికైనా తప్పుగా అనిపిస్తే దయచేసి మమ్మల్ని క్షమించండి. ఈ చిన్న స్కిట్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను.